హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దసరా పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే నేనైతే దసరా పండగకి అయితే మా ఊరు వచ్చేసానండి. అదేనండి, గుడివాడ వచ్చేసాను అనమాట, మా పుట్టింటికి. మా అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ ఫోన్ చేసి రమ్మని చెప్పారు. సో ఎలాగో పండగ ఉంది, దట్టు ఓంకారికి కూడా పుట్టింటికలు తీపించాలి అమ్మవారి గుడిలో అని చెప్పి, రెండు కలిసి వస్తాయని చెప్పి అయితే నేనైతే గుడివాడ రావడం జరిగింది. ఇదేనండి మా పిన్ని వాళ్ళ ఇల్లు. సో వాళ్ళే కూర్చున్నారనమాట. ఫస్ట్ డే నవరాత్రి రోజు ఫస్ట్ డే దంపతులు అమ్మవారికి పూజ చేయడానికి కుంకుమ పూజ వాళ్ళే కూర్చున్నారనమాట. అందుకే last day కూడా మా పిన్ని వాళ్ళే కూర్చోవాలి అని చెప్పారు. Because బొమ్మను కూడా మా పిన్ని వాళ్ళే స్పాన్సర్ చేశారనమాట. అంటే ఇప్పుడు చూపించాను కదా, ఆ పిన్ని వాళ్ళు కాదు, ఇంకో పిన్ని వాళ్ళు. సో బొమ్మను అయితే వాళ్ళు స్పాన్సర్ చేశారనమాట. అందుకే బొమ్మను కదపడానికి last day కూడా మా పిన్ని వాళ్ళనే కూర్చోమని చెప్పారు. ఇక్కడైతే నేను అమ్మవారి సాంగ్ పెడదాము, మధ్యలో యాడ్ చేద్దాము అని చెప్పి నేనైతే స్లో మోషన్లో తీసాను అనమాట. కానీ నాకు అది సాంగ్ ఎలా పెట్టాలి అనేది అయితే నాకు తెలియలేదు. సో మా చెల్లికి ఫోన్ చేశాను. తనంది సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది అక్క, వద్దు, నువ్వు నార్మల్గా వాయిస్ ఇచ్చేసే అని చెప్పింది. నేను చాలా ట్రై చేశాను, బట్ నాకు రాలేదు. ఎందుకు రిస్క్ చేయడం అని అయితే నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా మధ్యలో సాంగ్ పెట్టడం తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మేమైతే మండపానికి వచ్చేసామండి. సో last day కాబట్టి ఇంకా నేను వచ్చిన కాడ నుంచి అయితే మండపానికి అయితే వెళ్ళలేదు. సో మా పిన్ని వాళ్ళు అన్నారు, వచ్చిన కాడ నుంచి అమ్మవారిని దర్శించుకోలేదు కదా, ఒకసారి రా, last day కదా అని చెప్పారు. సరే అని చెప్పి అయితే మేము వెళ్ళామన్నమాట. ఇక మా పిన్ని వాళ్ళు అయితే పూజలో కూర్చున్నారు. సో పూజ కూడా చాలా బాగా జరిగిందండి. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సాక్షాత్తు అమ్మవారే అక్కడ కూర్చున్నట్టుంది నాకైతే. పిల్లల్ని అయితే తీసుకురాలేదండి. సో మా వారు కూడా నేను పడుకుంటాను, చాలా టైర్డ్గా ఉంది అన్నారు. సరే నువ్వు పిల్లల్ని చూసుకో, నేనైతే పూజ దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా నేనైతే ఇంకా పూజ దగ్గరికి వెళ్ళానన్నమాట. పూజ అయితే అయిపోయింది. అమ్మవారికి మంచిగా ధూపం వేసేసారు. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా అమ్మవారిని కదిపేశారనమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది. Because ఎప్పుడు ఇంట్లో అలా ఒంటరిగా అలానే ఉంటాను కదా, ఎప్పుడు ఆ పిల్లలతో ఇంట్లో పనులతోనే సరిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చి పండగని సెలబ్రేట్ చేసుకోవడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మైండ్ కూడా చాలా రిలాక్స్ అయిందండి. ఇంకా చాలామంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరేసాం అనమాట. ఇంకా పనిలో పని మా కాలనీలో అమ్మవారిని పెట్టారు. ఇంకా అమ్మవారిని కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. Bye, thanks for watching.